ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. ఈ రోజున Bhava Mantra ఛానల్లో మనము దీపతంత్రం గురించి ప్రారంభించుకుని మొదట నరఘోష తొలగడానికి విధానం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రెండో వీడియోలో అదే నరఘోష తొలగినటువంటి వ్యక్తులు ఐశ్వర్యమును ఎలా పొందాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి వీడియోలో మనం చెప్పుకున్నట్టుగానే దేవుని ముందు ఒక ఆవునేతి దీపంను వెలిగించాలి. అది కంచు దీపం అయితే పర్వాలేదు, లేని పక్షంలో ఇత్తడి దీపంలో అయినా సరే ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. వెలిగించిన తర్వాత మీ ఇష్టదేవతను కులదేవతను తలుచుకుని ఒక ఇత్తడి బారు కడ్డీ కానీ ఇత్తడి ముక్కను కానీ లేదా ఏదైనా ఇత్తడి వస్తువును కానీ ఆ దీపంలో వేయండి. అది కాని పక్షంలో మీకు ఏదైనా అవకాశం ఉంటే చిన్న కంచు ముక్కనైనా సరే ఆ దీపంలో వేసి లక్ష్మీదేవిని కనుక ప్రార్థిస్తే తప్పకుండా ఐశ్వర్యం కలుగుతుంది. అయితే ఈ విషయంలో ఇత్తడి కంటా కూడా కంచు ముక్క దొరికితే చాలా విశేషం. ఇది ఎవరైనా విగ్రహాలు చేసేవారి దగ్గరికి వెళ్తే చిన్న చిన్న ముక్కలు ఇస్తారు. శుభం మీ Bhava Mantra.